ఒక్కటి లేదు.
ఒక్క ఉద్యోగం లేదు.
సార్ మీరు మాట్లాడాలంటే
ఒకటే క్వశ్చన్ ఒకటి అన్న, ఒకటే
అదే సార్,
అవన్నీ కాదన్న అన్న
మీరు తెలుసు. లేదు లేదు
సార్ అందుకే మిమ్మల్ని ఎన్నుకున్నాను సార్.
అవన్నీ కాదు.
కాదు,
ఒకటే ఒక క్వశ్చన్ అన్న, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది?
మీ నుంచి అని మీ నుంచి వచ్చేయి మీరు ఏ వాయిస్
అది ఒక్కటి చెప్పండి అంతే. వస్తుందా రాదా? అది ఒక్కటే క్వశ్చన్. పదేళ్ళ
జాబ్
పదేళ్ళ
నేనే మీ కాడికి వచ్చిన.
ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోయింది సార్, రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్వ్యూ బడ్జెట్ అయిపోయింది సార్. నా మాట వినండి.
మీరు నిమ్మలంగానే మాట్లాడి ఎంతసేపు అయినా మాట్లాడు, నేను ఆడికి పోను, మీరు విన్నాకనే పోతా.
ఒక నిమిషం ఆపండి. నేను చెప్పడం నేను మాట్లాడక మాట్లాడలేదు సార్, నేను మాట్లాడుతున్నా మాట్లాడు.
ఇక్కడ రెండే రెండు క్వశ్చన్లు, ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ. ఈ రెండింటి విషయం చెప్పండి నాకు. జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ ఒకటి, రెండు చెప్పండి.
సార్,
మళ్ళీ వద్దు.
నేను చెప్పేది మనోని చెప్పని కన్క్లూడ్ నేను కన్క్లూడ్ చేయని ఆయన ఆయన బాధపడతా
సార్ నేను చెప్పిన నా మాట వినండి సార్ మీరు. సరే చెప్పండి. నువ్వు అక్కడ రాబా సార్. Already two month eight two years అయిపోయింది సార్, ఆల్మోస్ట్ టూ ఇయర్స్
నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా నువ్వు. ప్రతిదానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థం కాదు. మేము కూడా బస్సు యాత్రలోకి వచ్చినాం, మేము కూడా బస్సు యాత్రలోకి
ఒక్క నిమిషం ఆగు, మనోని చెప్పని.
ఆల్రెడీ ఎయిటీన్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది సార్, రెండు బడ్జెట్లు అయిపోయింది, ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది.
వచ్చినాం. నువ్వేదో అన్నంటూ ఉంటే నేను ఫేమస్ అవుతా అన్నట్లు అది తప్పది.
మీ టర్మ్ మీ టర్మ్ హాఫ్ పీరియడ్ అయిపోయింది సార్.
నువ్వు ఎంట్రీ ఇచ్చింది కాబట్టి
ఇంకా మీకు
వెంకటరాయ
మాకు వన్ ఇయర్ లో ఇస్తారని చెప్తే మేము నమ్మి మనసా వాచ కర్మను నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీకు మీరు గెలవడానికి difference just two percent less than two percent difference తోనే మీరు అధికారంలోకి వచ్చింది.
అది కారణం
కానీ ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ గా ఏ రోజు కూడా ఈ రెండు ఈ పంతొమ్మిది నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తలేదు.
అది మా వల్లనే, అది మా వల్లనే సార్. అది
మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేదు.
కనబడట్లేదు.
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్ గా అడిగినాం, అడిగినంత మాత్రంలో మా మీద ఇంత
మీ మాటల్లోనే అట్లుంటది.
అది కూడా సార్ గెలిస్తేనే, అది కూడా సార్ పిలిస్తేనే మేము మాట్లాడినాం సార్.
అ- అట్లా అదే మాట ఆయన మాట్లాడు.
మేము కావాలని కూడా అడ్డుపడలే మీ లెక్క మీ మీకు వచ్చినట్టు.
కంప్లీట్ అయిపోయింది సార్ సార్ నాదేం మేమేమో తప్పుగా మాట్లాడలేదు సార్.
ఆయన కూడా గతంలో వచ్చి అదే మాట్లాడిండు కదనే.
మేము రిక్వెస్ట్ చేసినాం, మేము అడిగినాం, అడిగినంత మాత్రంలో పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్ట పులైంది సార్.
ఆయన కొత్త వచ్చి- ఆ రియాజ్ సార్ కూడా అదే కదా మాట్లాడింది గతంలో కూడా.
ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు?
మిమ్మల్ని ఏమి కేసులు పెట్టనీయకుండా చేస్తా.
ప్లస్ మేము నిరుద్యోగ వృత్తి అన్నారు, మాకు ఇరవై నెలలు అవుతుంది, ఒక్కొక్క నాలుగు అంటే ఎనభై వేలు చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు, మీ గవర్నమెంట్ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగి ఎనభై వేలు ఇవ్వాలి.
నా నీ నా.